ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట అందరికీ శుభములు. క్రీస్తు ప్రేమ జల్లులు అను వాక్య ధ్యాన గడియకు స్వాగతం. తపోకాలంలో మొదటి ఆదివారం. అచ్చట యేసు నలభై రోజులు సైతానుచే శోధింపబడెను. లూకాసువార్త నాలుగో అధ్యాయం రెండో వచనం. యేసుస్వామి పవిత్రాత్మచే నిండినవాడై యొర్దాను నుండి తిరిగి వచ్చి ఆ పవిత్రాత్మ ప్రేరణ వలన ఎడారి ప్రదేశానికి నడిపించబడ్డారట. అచ్చట ఆయన నలభై రోజులు సైతాను చేత శోధింపబడ్డారు. సోదరులారా, ఇవాళ మనం ధ్యానం చేస్తున్న ఈ సంఘటన అతి పవిత్రమైన ఉదంతం. ఈ సంఘటన ప్రభువుకు తప్ప మరెవరికీ తెలీదు. ఎందుకంటే ఆయన తప్ప ఎడారిలో మరెవరూ లేరు. అయినా సువార్తీకులు దీని గురించి వ్రాసారంటే ప్రభువే దాన్ని గురించి స్వయంగా వారికి వర్ణించి చెప్పారని అర్థం. కాబట్టి ప్రభు నోటి నుండి వెలువడిన ఈ ఘటనను ఈరోజు మనం భక్తితో ధ్యానం చేద్దాం. ఎడారిలో తనకు వచ్చిన శోధనలు వర్ణించటమే కాదు, వాటిని ఎలా జయించాలో కూడా ప్రభువు మనకు నేర్పుతున్నారు. ఆయన నేర్పే సూత్రాలు పాటిస్తే మనం సాతానుని ఓడించగలం, దేవుని బిడ్డలుగా జీవించగలం. పవిత్రాత్మ ప్రేరణ చేత ఎడారికి నడిపింపబడిన ప్రభువు నలభై రోజులు శోధించబడ్డారు. ఇవి ఆశ్చర్యం కలిగించే మాటలండి. ఎందుకంటే ఆయన పవిత్రాత్మ ప్రేరణలో ఎడారికి నడిచారు. అంటే పవిత్రాత్మయే ఆయన్ని ఎడారికి నడిపించారు. పవిత్రాత్మ సహవాసంలోనే ఆయన ఎడారిలో గడిపారు. మరి పవిత్రాత్మ నడిపింపులో సహవాసంలో ఉండగా సైతాను శోధించటం ఎలా సాధ్యమండి? ఆత్మలో ఉన్నవాళ్ళు, ఆత్మచేత నడిపించబడేవాళ్ళు భద్రంగా ఉంటారని మన నమ్మకం, అది వాస్తవం కూడా. అయినా మన ప్రభువు శోధనలు తప్పించుకోలేకపోయారండి. అంటే దీంట్లో ఏదో మర్మం ఉంది. ఆ మర్మాన్ని మనం గ్రహించాలి. సోదరులరా, పవిత్రాత్మలో ఉన్నాము, అభిషేకం పొందాము కాబట్టి మనం శోధించబడమని భావించటం పొరపాటండి. ఎవరైనా శోధించబడవచ్చు. సాతాను ఎవ్వడిని వదలడు.
భక్తుడైన యోబును చూడండి, అతడు దోషరహితుడు, ధర్మాత్ముడు, దేవుని పట్ల భయభక్తులు కలవాడు, పాపమునకు దూరంగా ఉండువాడు అని గ్రంథంలో వ్రాయబడింది. అంటే అతడు నిత్యం దేవుని సన్నిధిలో జీవిస్తూ ఉన్నాడు. అయినా అటువంటి యోబును కూడా సాతాను శోధించాడు. ఇక ఆ శోధనలను దేవుడే అనుమతించారు. యోబు గ్రంథం మొదటి అధ్యాయం ఎనిమిదో వచనం పన్నెండో వచనంలో మనం దీన్ని చదువుతాం. కాబట్టి భక్తులకు, విశ్వాసులకు శోధనలు రావు అను అనుకోకూడదు. నేను తపోకాల దీక్ష తీసుకున్నా, ఉపవాసాలు చేస్తున్నాను, రోజు క్రమం తప్పకుండా దివ్య పూజా బలికి వెళుతున్నాను, దివ్య సత్ప్రసాదం తీస్తున్నాను, కాబట్టి నాకు శోధనలు రావు అని అనుకోవద్దండి. అది వట్టి భ్రమే. అసలు కొన్నిసార్లు అటువంటి విశ్వాసులకే ఎక్కువ శోధనలు వస్తాయి. ఎంత చెట్టుకు అంత గాలి అని సామెత. చెట్టు పెద్దది అయితే ఎక్కువ గాలి వస్తుంది. దేవునికి దగ్గరగా ఉండే వాళ్లకు ఎక్కువ శోధనలు వస్తాయండి. బలమైన అడ్డంకులు ఎదురవుతాయి. వాళ్ళని సైతాను ఊరికే వదలడు. ప్రభు సీమోను పేతురుతో అన్నట్టు సాతాను మనలను గోధుమల వలె జల్లెడ పడతాడు. ఎందుకంటే మనం ఒక్కొక్కరుగా దేవునితో ఐక్యమైపోతే, ఆయనకు సొంతమైపోతే, ఆయనతోనే జీవిస్తూ ఉంటే సాతాను సామ్రాజ్యం కూలిపోతుంది. అందువలన మనం దేవునికి దగ్గరవుతున్న కొద్దీ సాతాను మనల్ని ఎక్కువగా శోధిస్తాడు, కుదిపేస్తాడు. ప్రభువు మోక చెవిటి దయ్యం పట్టిన బాలుణ్ణి స్వస్థపరిచిన ఉదంతాన్ని పోయిన వారం మనం ధ్యానం చేశాం. శిష్యులు ఆ దయ్యాన్ని వదిలించలేకపోయారు. ఇంతలో ప్రభు అక్కడికి వచ్చారు. ప్రభువుని చూచిన ఆ దయ్యం బాలుని ఏం చేసిందో చూసారా? వాణ్ణి విలవిలలాడించింది, నేల మీద పడవేసి అటు ఇటు దొర్లించింది, నురగలు కక్కించింది. చూడండి, ప్రభు వచ్చారంటే తనను తరిమి వేస్తారని దానికి తెలుసు. అయినా అది ఆ బాలుణ్ణి అంత తేలిగ్గా వదలడం లేదు. ఆ బాలుణ్ణి విడిచిపమ్మని ప్రభు గద్దించిన తర్వాత కూడా అది ఆర్భాటం చేసింది. బాలుణ్ణి విలవిలలాడించిన తరువాతే అది వెళ్ళిపోయింది. మార్కు సువార్త తొమ్మిదో అధ్యాయం పద్నాలుగు నుంచి ఇరవై ఏడు వచనాల్లో దీన్ని మనం చదువుతాం. దీన్ని బట్టి మనం గ్రహించాల్సింది ఏంటంటే, సాతాను మనల్ని శోధించే విషయంలో మనం భక్తిపరులమని దైవజనులమని చూడడండి. మనం ఎటువంటి వాళ్ళమైనా సరే మనల్ని నాశనం చేయాలని చివరి వరకు వాడు శోధిస్తాడు.
దేవునితో సహవాసం చేస్తున్న ఆదాము ఏవలనే వాడు శోధించాడండి. వాళ్ళ నాశనం చేసే వరకు విడిచిపెట్టలేదు. అందుకే తుది వరకు నిలిచిన వాడే రక్షింపబడును అని ప్రభు అన్నారు. మార్కు సువార్త పదమూడో అధ్యాయం పదమూడో వచనం. అయితే మనకు ధైర్యం కలిగించే విషయం ఏంటంటే, దేవునితో నడిచేవాళ్ళు, ఆత్మచేత నడిపింపబడేవాళ్ళు సాతాను శోధనలు వచ్చినప్పుడు ఎదురొడ్డి నిలబడతారు, వాటిని జయిస్తారు. ప్రభువే దానికి నిదర్శనమండి. ఆయన పవిత్రాత్మచే పరిపూర్ణుడయ్యారు కాబట్టి అన్ని శోధనలను సమర్థంగా ఎదుర్కొని జయించారు, సాతానును తరిమివేశారు. మనం క్రీస్తుతో ఉంటే అన్నింటా విజయమే. యోబు కూడా తన జీవితంలో వచ్చిన పరీక్షలను తట్టుకుని నిలబడ్డాడు. కారణం, అతడు దేవుని పట్ల భయభక్తులు కలిగి ఉన్నాడు, దేవునికి చెందినవాడుగా జీవించాడు. సోదరులారా, శోధనలు ప్రతి ఒక్కరి జీవితంలో అంతర్భాగాలు, ఎవ్వరూ మినహాయింపు కాదు. అందరికీ శోధనలు వస్తాయి, పరీక్షలు వస్తాయి. కొందరికి పెద్దవి, కొందరికి చిన్నవి. నాకు మాత్రమే శోధనలు, పరీక్షలు, శ్రమలు వస్తున్నాయి అని అనుకోవడం పొరపాటండి. పీత బాధలు పీతవి అని సామెత తెలుసు కదా. ప్రభువుకే, సాక్షాత్తు యేసుస్వామికే శోధనలు తప్పలేదంటే ఇంకా మనము ఎంత మాత్రం మినహాయింపు కాదు. అయితే శోధనలు వచ్చినప్పుడు వాటిని తట్టుకొని నిలబడి జయించాలంటే మనం ప్రభువుకు అంటు కట్టబడి ఉండాలి. ద్రాక్షవల్లి యందు ఉండని కొమ్మ దాని అంతటా అది ఫలింపజాలదు, అట్లే మీరును నాయందు ఉండనిచో ఫలింపజాలరు అని ప్రభు అన్నారు. యోహాను సువార్త పదిహేనో అధ్యాయం ఐదో వచనం. సోదరులారా, మన విశ్వాస జీవిత యాత్రలో మనకు ముగ్గురు శత్రువులు ఉన్నారండి. లోకము, శరీరము, సాతాను. ఈ ముగ్గురు శత్రువులతో మనం రోజు పోరాడాల్సి ఉంది. అయితే లోకము, శరీరము, సాతాను అనే ఈ మూడు శత్రువుల మీద మనం విజయం సాధించాలంటే క్రీస్తుతో అంటు కట్టబడి ఉండాలి. మన మీద దాడి చేసే ఈ ముగ్గురు శత్రువుల మధ్య చాలా గొప్ప సమన్వయం ఉంటుందండి. సాతాను ఏం చేస్తాడో తెలుసా? లోకాన్ని, శరీరాన్ని ఆయుధాలుగా చేసుకుని మన మీద యుద్ధం చేస్తాడు, దాడి చేస్తాడు. అది వాడి తంత్రం, యుద్ధతంత్రం. అదే తంత్రాన్ని సాతాను ఎడారిలో ప్రభు మీద కూడా ప్రయోగించాడు. అతడు ప్రభువును శోధించిన విధానం చూడండి.
సాతాను ముందుగా ప్రభు శరీరాన్ని టార్గెట్ చేశాడు. He targeted the Lord's body first. Satan always targets our body first. ప్రభు ఆకలి కొని ఉండటం చూచి, నీవు దేవుని కుమారుడు అయితే ఈ రాళ్లను రొట్టెలుగా మార్చు అన్నాడు. లూకాసువార్త నాలుగో అధ్యాయం నాలుగో వచనం. ఇలా అనడంలో రెండు ఎత్తులు ఉన్నాయండి. ఒకటి, నువ్వు దేవుని కుమారుడు కాబట్టి ఈ రాయిని రొట్టెగా మార్చగలవు అన్న అహంకారాన్ని ఆయనలో రెచ్చగొట్టడం. సోదరులారా, ఈ అహంకారమే మనల్ని కూలదోస్తుంది. Pride goes before fall. నేను రోజు పూజలు చేస్తున్నా, రోజు పూజలో పాల్గొంటున్నా, కాబట్టి సాతాను నన్ను ఏమీ చెయ్యలేడు అనే అహంకారాన్ని అనేకుల్ని నాశనం చేసింది. కాబట్టి జాగ్రత్త పడదాం. Pride goes before fall. Beware, be careful. రెండవది, నలభై రోజులు అయిపోయాయి కదా, ఇక ఉపవాసం చాలు, ఇప్పుడు రాయిని రొట్టెగా మార్చుకుని తిను అనే భ్రమలో ప్రభువును పడవేసే ప్రయత్నం సాతాను చేస్తుంది. మనకు కూడా ఈ భ్రమ సాతాను కలిగిస్తాడండి. అయితే ఈ భ్రమే చాలామంది నాశనం చేసింది. చూడండి, నేను నలభై రోజులు నిష్ఠతో ఉపవాసం చేశాను, ఈ ఒక్కరోజు కొంచెం త్రాగితే ఏముందిలే అని రిలాక్స్ అయ్యి అనేకులు మళ్ళీ పాత అలవాట్లో పడి పాడైపోయారండి. జాగ్రత్త పడాలి. ప్రభువుని చూచి ఈ భౌతిక శోధన జయించటం నేర్చుకుందాం. Let us learn how to overcome this sin of the body. Look at the Lord. Learn from him how he defeated the Satan. ఇక శరీరాన్ని శోధించడం అయిపోయిన తర్వాత సాతాను లోకాన్ని ఆయుధంగా వాడుకోవాలని చూశాడండి. ఇది రెండవ శోధన. ఈ రాజ్యముల సర్వాధికారమును వాని వైభవముల నెల్ల నీకు ఇచ్చెదను, నీవు నన్ను ఆరాధించు అని సాతాను ప్రభుతో అన్నాడు. లూకాసువార్త నాలుగో అధ్యాయం ఆరేడు వచనాలు. బాహ్య ప్రపంచం నుండి మనకు వచ్చే శోధనలు అన్నీ ఇన్ని కాదండి. శరీరాశ తర్వాత నేత్రాశ, జీవపు డంబము లోకం నుండి వచ్చే శోధనలండి. నూటికి తొంభై తొమ్మిది మంది ఇక్కడ పడిపోతారు. గొప్పవాళ్ళం కావాలని, గొప్పవాళ్ళం అనిపించుకోవాలని చేయకూడని పనులు కూడా చేస్తూ ఉంటారు. లోకంలో ఆకర్షణీయంగా ఉండేవి చాలా ఉన్నాయి. అవి మన దగ్గర ఉంటే బాగుండు అని అనిపిస్తుంది. వాటిని సంపాదించుకోవడానికి నానా గడ్డి కరుస్తాం.
ఏదెను వనంలో ఏవ చేసిన తప్పు అదే కదా. ఆ తప్పు మనం చేయకుండా కళ్ళు తెరచి నడుచుకోవాలి. అధికారం సంపాదించటం కోసం, ఆస్తులు సంపాదించుకోవటం కోసం ఎంతో మందిని బలి చేసేవాళ్ళు అనేకులండి. పేదలను దోచుకునేవాళ్ళు అనేకులు, బలహీనులను దోచుకునేవాళ్ళు అనేకులు, వడ్డీ వ్యాపారాలు, అధిక వడ్డీ వ్యాపారాలు చేసేవాళ్ళు, లంచాలు పుచ్చుకునేవాళ్ళు ఎంతమంది జీవితాలని బలి చేస్తూ ఉన్నారండి. ఇవి లోకం నుండి వచ్చే శోధనలు, లోకాన్ని సంపాదించుకోవాలని వచ్చే శోధనలు. వీటిని గురించి మనం జాగ్రత్త పడాలి. ప్రభు అంటారు, ఈ లోకాన్ని సంపాదించుకోవడం ప్రధానం కాదు, ఎందుకంటే కనిపించేదంతా నశించిపోద్ది, ఈ లోకం గతించిపోతుంది. కానీ నీవు దేవుని సంపాదించుకోవాలి. కాబట్టి నీ దేవుడైన ప్రభువుని మాత్రమే ఆరాధించాలి, సేవించాలి, ఆయనకు మాత్రమే సొంతమై ఉండాలి అని ప్రభు అంటున్నారు. కనుక లోకాన్ని కాదు, లోకాన్ని సృష్టించిన లోకనాథుడైన దేవుణ్ణి ప్రేమించాలి, ఆయన సొంతమై జీవించడానికి ప్రయత్నించాలి. ఇక చివరిగా సాతాను ప్రయోగించిన తెలివిగల ఆయుధం ఏంటో తెలుసా అండి? దేవుని వాగ్దానాలు. పరిశుద్ధ గ్రంథంలో దేవుడు తన ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలను దానిని ఆయుధంగా చేసుకుని సాతాను ప్రభువును శోధిస్తున్నాడు. ఇది మూడో శోధన. ప్రభువు నిన్ను తన దూతల ఆధీనమును ఉంచును, నీవెచ్చటికి వెళ్ళినను వారు నిన్ను కాపాడుదురు, నీ కాళ్ళు రాతికి తగిలి నొవ్వకుండునట్లు వారు నిన్ను తమ చేతుల్లో ఎత్తి పట్టుకొందురు అని పరిశుద్ధ గ్రంథంలో రాయబడి ఉంది కదా. కాబట్టి నువ్వు ఈ ఆలయ శిఖరం నుండి దూకు, దేవుడు నిన్ను కాపాడుకుంటారు అని సాతాను ప్రభువును శోధిస్తున్నాడండి. లూకాసువార్త నాలుగో అధ్యాయం పది పదకొండు వచనాలు. సాతాను ఎంత తెలివిగా మాట్లాడుతున్నాడు చూసారా? అది దేవుని వాగ్దానమే కాబట్టి ఆ పని చేయమని దేవుణ్ణి అడగడంలో తప్పు లేదు అన్న భావం కలిగిస్తున్నాడండి. మన భక్తి విశ్వాసాలని అడ్డం పెట్టుకుని మనల్ని బోల్తా కొట్టించడానికి సాతాను ప్రయత్నిస్తాడు. జాగ్రత్త పడాలి. అతడు దేవుని వాగ్దానాల్ని ఆయుధంగా చేసుకుని మనల్ని మనల్ని శోధిస్తున్నాడు. మనం చాలా సులభంగా ఈ ఉచ్చులో పడిపోతాం. ప్రభు, నువ్వు పరిశుద్ధ గ్రంథంలో ఆ వాగ్దానం చేశావు, ఈ వాగ్దానం చేశావు, కాబట్టి ఇప్పుడు నువ్వు నా కోసం దాన్ని చెయ్యి, నెరవేర్చు అంటూ దేవుణ్ణి దబాయించి అడిగేవాళ్ళు కోకొల్లలండి. ఇక అలా చేయడంలో తప్పు లేదు అని చెప్తూ దేవుని వాగ్దానాలను ఎత్తి ప్రార్థించు అనే బోధకులు కూడా మన మధ్య తక్కువేం కాదండి. అయితే సోదరులారా గమనించండి, ప్రభు ఏమంటున్నారు? నువ్వు ప్రభు అయిన నీ దేవుణ్ణి శోధింపరాదు అంటున్నారు. నాలుగో అధ్యాయం పన్నెండవ వచనం. అంటే దేవుడు అలా వాగ్దానం చేశాడు కాబట్టి ఆయన నుండి ఇప్పుడు దీనిని పొందటం నా హక్కు అన్నట్లు మనం ప్రవర్తించకూడదు. వాగ్దానం చేసిన దేవుడు అనుకూల సమయంలో దాన్ని నెరవేరుస్తారు. కాబట్టి ఆ వాగ్దాన నెరవేర్పు కోసం మనం ఎదురు చూడాలి, నిరీక్షణతో వేచి ఉండాలి. అంతేగాని దాని నిమిత్తమై ప్రభువు మీద ఒత్తిడి తేకూడదు అని యేసు స్వామి మనతో చెప్తున్నారు. ఆ మాటల అంతరార్థం అదే. సోదరులారా, ఈ ఉదంతాన్ని పరిశీలిస్తే దేవుని వాక్యాన్ని, దేవుని వాగ్దానాలను ఆధారం చేసుకుని సాతాను శోధించాలని ప్రయత్నించటం మనం చూస్తున్నాం. అయితే ప్రభువు కూడా అదే వాక్యాన్ని, అదే దేవుని వాగ్దానాలను ఆధారం చేసుకుని ఆ శోధనలను జయించారు, సాతాన్ను తరిమివేశారు. మనం ఒక సంగతి ఇక్కడ గమనించాలండి. మనం సినిమాల్లో చూసినట్లు లేదా పుస్తకాల్లో చదివినట్లు ఈ శోధనలు ఒకదాని వెంట మరొకటి అలా క్రమంలో వచ్చాయి అనుకోకండి. అలాగే ఎడారిలో ఆ శోధనలను జయించిన తర్వాత ప్రభువుకు ఇంకా ఏ శోధనలు రాలేదనుకోకండి. ఎడారిలో ప్రభువును శోధించిన తర్వాత సాతాను ప్రభువును శోధించటం మానివేశాడు అనుకోమాకండి. ప్రభువు భూలోక జీవిత చరమాంకం వరకు, అంటే ప్రభు సిలువలో వేలాడుతున్న సమయం వరకు శోధనలు వస్తూనే ఉన్నాయి. సాతాను ప్రభు వెంట పడ్డాడు. లూకా గారు వ్రాశాడు, ఇట్లు సైతాను అనేక విధముల శోధించిన పిదప సముచితమైన సమయమునకై విడిచి వెళ్ళెను అని లూకాసువార్త నాలుగో అధ్యాయం పదమూడో వచనం. సాతాను ప్రభువుని దెబ్బతీయడానికి అవకాశం కోసం చూస్తూనే ఉన్నాడు. చివరి వరకు చూశాడు, చివరి వరకు ప్రభువును శోధించాడు. అలా సాతాను ప్రభువును చాలాసార్లు శోధించాడండి. ప్రభువు ఐదు రొట్లు రెండు చేపలతో అద్భుత రీతిగా ఐదు వేల మందికి ఆహారం పెట్టినప్పుడు ఆ ప్రజలు ప్రభువును బలవంతంగా రాజును చేయాలని చూశారే, అది సాతాను శోధనేనండి. యోహాను సువార్త ఆరో అధ్యాయం పదిహేనో వచనం. ప్రభు, నువ్వు శ్రమలు పడడం ఏంటి, అలా నీకు జరగకూడదు అంటూ సీమోను పేతురు ప్రభువును శిలువ మరణం నుండి వారింప చూశాడు చూడండి. అది సాతాను శోధనే. మత్తయి సువార్త పదహారో అధ్యాయం ఇరవై రెండో వచనం. నీవు ఇశ్రాయేలు రాజు కదా, శిలువ నుండి దిగిరా, నిన్ను విశ్వసిస్తాము అంటూ ప్రధానార్చకులు, పెద్దలు, పరిసయ్యులు ప్రభుతో అనడం ఉంది చూడండి. అది సాతాను శోధనే. మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయం నలభై రెండవ వచనం.
నీవు క్రీస్తువు కదా, నిన్ను నీవు రక్షించుకొని మమ్మల్ని కూడా రక్షించు అని ఆ రెండో దొంగవాడు అనడం చూడండి, అది సాతాను శోధనే. లూకాసువార్త ఇరవై మూడో అధ్యాయం ముప్పై తొమ్మిదో వచనం. సోదరులారా, సాతాను చివరి వరకు ప్రభు వెంట పడ్డాడు, వేటాడాడు, శోధించాడు. కాబట్టి సాతాను మనల్ని కూడా వదిలిపెట్టడండి. ఈ లోకంలో ఉన్నంతకాలం, దేవుని బిడ్డలుగా మనం జీవిస్తూ ఉన్నంత కాలం సాతాను మనల్ని వెంటాడుతూ ఉంటాడు. దేవుని నుండి విడదీయాలని చూస్తాడు. మనకు శోధనలు వస్తాయి. ఈ జీవితం శోధనల మయం. అయినా మనం భయపడాల్సిందేమి లేదండి. ఎందుకంటే నేను లోకమును జయించితిని అన్న ప్రభువు మనకు తోడుగా ఉన్నారు. యోహాను సువార్త పదహారో అధ్యాయం ముప్పై మూడో వచనం. కాబట్టి చివరిగా ఒక విషయం గుర్తుంచుకుందాం. మనకు శోధనలు వస్తున్నాయంటే మనం దేవునికి దగ్గరగా జీవిస్తున్నామని అర్థం. దేవునికి స్తోత్రాలు చెప్దాం, సంతోషిద్దాం. ఆయనతో జీవిస్తే ఆయనే మనల్ని కాపాడుకుంటారు. శోధనలు జయించే శక్తిని ఇస్తాడు. దేవుని స్తుతిస్తాం. ఆ ప్రభుతో కలిసి నడుస్తూ ఈ తపోకాలాన్ని ఆయుధంగా వాడుకుని సాతానును ఓడిద్దాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి. ప్రియమైన ప్రభు, మీ వాక్యమును ధ్యానం చేయడానికి ఈరోజు మీరు మాకిచ్చిన ఈ సమయానికే మీకు స్తోత్రాలు. ప్రభు, మా జీవితాల్లో ప్రతి క్షణం మాకు శోధనలు వస్తున్నాయి, అనేక రూపాల్లో వస్తున్నాయి. కాబట్టి మేము మెలకువతో ఉండాలని హెచ్చరిస్తూ మీతో అంటు కట్టబడి జీవించాలని మీరు మాకు నేర్పుతూ ఉన్నారు. బెతానియా, మరియా, మార్తలు మీతో అంటు కట్టబడి ఉన్నారు. అందుకే వాళ్ళ తమ్ముడు లాజరు మరణించినా వాళ్ళు మీలో విశ్వాసం కోల్పోలేదు. మీరు కరుణిస్తే మరణించిన తమ తమ్ముడు తిరిగి బ్రతుకుతాడని వాళ్ళు విశ్వసించారు. చివరికి వాళ్ళ తమ్ముడిని బ్రతికించుకున్నారు. ప్రభు, మరియ మార్తల వలె మేము మీతో అంటు కట్టబడి జీవించుటకు కావలసిన ఆత్మ అభిషేకాన్ని మాకివ్వండి. ఈ తపోకాలంలో మేము ఆత్మలో మెలకువ కలిగి జీవిస్తూ సాతాను మాకు పెట్టే ప్రతి శోధనను జయిస్తూ పరలోకయాత్ర సాగించే శక్తిని మాకు అనుగ్రహించండి. ఆమెన్. ప్రభు కృప సదా మనకు తోడైయుండునుగాక. ఆమెన్. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్.